Welcome back. నేను మీ హరిబాబుని. ఈరోజు కొన్ని మిర్చి రకాలు గుంటూరు మార్కెట్కి అమ్మకాలకు వచ్చిన కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు, ఈరోజు కొన్ని మిర్చి రకాలకు సంబంధించి ధరలు ఏ విధంగా జరిగినాయి, లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా కొన్ని మిర్చి రకాలు అనేది చూద్దాం. ఒక 7-8 రకాలు రైతుల కోసం వీడియో తీయటం జరిగింది. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. మీరు చూస్తుంది రోమి 26 అండి. రోమి 26 రకం.
ఇది 7 9.
సైజు తక్కువైనా రంగు ఉంది, సైజు తగ్గిన రంగు ఉంది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అనుకోవచ్చు, సూపర్ అయితే కాదు. ఇది 15,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది రోమి 26. మీరు చూస్తుంది కర్నూలు డీడీ అండి. కర్నూలు డీడీ కూడా క్వాలిటీలు అయితే బాగా తగ్గిపోయినాయి. ఉండోట్లలో కొంచెం బాగున్నాయి అనుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి వస్తున్నాయండి ఇవి. ఈరోజు మార్కెట్లో 12,500 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ పరంగా సైజు తక్కువైన రంగు ఉంది, బెస్ట్ క్వాలిటీ మిర్చి కర్నూలు డీడీ 12,500 మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ. ఇది కూడా సైజు తగ్గిన రంగు ఉంది. మీరు వీడియోలో క్లియర్గా కనపడుతుంది మీకు, కొంచెం అక్కడక్కడ ఆకుపుట్టు తగులుతుంది. దీని ధర బెస్ట్ ప్లస్ అనుకోవచ్చు అండి. 12,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరుగుతుంది. ఈరోజు కొంచెం సేల్స్ కూడా ఆర్మూర్కి క్వాలిటీ ఉంటే సేల్స్ కూడా బాగానే ఉంది. మీరు చూస్తుంది నెంబర్ 5. నెంబర్ 5 పంపించండి. మీడియం సైజు అంటే తక్కువ size, best quality, medium best అంటే కొంచెం మీడియం మీద కొంచెం బెస్ట్ పర్లా, సైజు కొంచెం బాగానే ఉంది, బెస్ట్ క్వాలిటీ మిర్చి. దీని ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న రకం వచ్చేసి బంగారం అండి. బంగారం రకం వచ్చేసి బంగారం. మనం దీన్ని క్వాలిటీగా పోల్చుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అంటే డీలక్స్ కాదు, సైజు తక్కువ, మీకు అర్థమైపోతుంది. సైజు తక్కువ, బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. బంగారం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తున్న తాళండి, తేజ తాలు, డీలక్స్ తాలు అంటే బాగా డ్రై ఉంది, రంగులు కూడా పర్లా. 9,500 వేసారండి ఈరోజు మార్కెట్లో ఈ తాలు. ఇట్లా రంగులు రంగులుగా డ్రై ఉంటే కనుక 9,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి.
తేజ తాలు రంగులు ఉండే రంగు తాలు. మీరు చూస్తుంది 341 తాలండి. 341 తాలు. ఈ తాలు వచ్చేసి అంటే భద్రాచలం తాలండి. 5500 నుండి హైయెస్ట్ 6000 దాకా జరుగుతున్నాయి. ఇట్లా రంగులుగా ఉంటే కనుక 6000 దాకా జరుగుతున్నాయండి తాలు. రంగు తాలు అయితే 5500, 6000 దాకా మార్కెట్లో ఈ తాలు అమ్మకాలు జరుగుతున్నాయి. 341 తాలు. ఏదైనా క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ నిర్ణయించబడుతుందండి. రైతు సోదరులు అయితే గమనించండి. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. తేజ చూసుకుంటే కింద రేటు వచ్చేసి 12,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. అంటే లో మీడియాలు కాకుండా మీడియం క్వాలిటీలు కానీ చూద్దాం. మీడియాలు అయితే 12,000 కాంచి మొదలైతే హైయెస్ట్ రేట్లు డీలక్స్ అయితే 18,500. ఇంకా 334, సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా 8,000 కాడి నుంచి 16,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. 334 కానీ సూపర్ 10 కానీ. ఇంకా రోమి 26 ఇందాక మీరు చూశారు, క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ, సూపర్ అయితే కాదు. సూపర్ అయితే 15,500 దాకా జరుగుతున్నాయి. స్టార్టింగ్ అయితే మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలవుతున్నాయండి రోమి 26. ఇంకా ఆర్మూరు ఇందా మీరు క్వాలిటీ చూశారు, 10,000 కానించి 9,000, 10,000 ఆర్మూరు కానించి హైయెస్ట్ రేటు 13. మీడియం అయితే లో మీడియాలు 7,000 కాని జరిగితే ఒక రకంగా మీడియాలు అయితే 9, 10,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 341 అండి. భద్రాచలం అయితే 10,000 కానించి 15,000 దాకా జరిగితే, దేశవాళ రకాలు అయితే 11,000 కానించి 16,000 దాకా జరుగుతున్నాయి 341. మీరు చూస్తున్న రకం కుబేరా 273 కుబేరా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి లో మీడియాలు అయితే 7,000 కానించి 9,000, మీడియం రకాలు అయితే 9,000 కానించి 12,500 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇంకా బుల్లెట్ అండి, మీరు చూస్తున్న రకం బుల్లెట్ క్వాలిటీ పరంగా ఉంటే కనుక బాగానే 14,500, 15,000 హైయెస్ట్ రేట్ వేస్తున్నారు. లోయెస్ట్ అయితే లో మీడియాలు అయితే 7,000 కానించి 9, మీడియాలు అయితే 10,000 కానించి హైయెస్ట్ రేటు 14,500. మీరు కర్నూలు డీడీ అండి మీరు చూసేది. లో మీడియాలు అయితే 7,000 కానించి 9,000, మీడియాలు అయితే 10,000 కానించి 14,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 14,000 దాకా జరుగుతున్నాయండి కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. 355 బ్యాడ్కి మీరు చూస్తున్న రకం ఇది 9,000, 10,000 కానించి హైయెస్ట్ రేటు 14, సూపర్ అయితే 14,500 అండి.
సో ఇంకా సూపర్ క్వాలిటీలు అనేది మార్కెట్కి రావు, ఒకవేళ వచ్చినా ఈ రేట్లకైతే అమ్మరు. సింజెంటా బ్యాడిగి 7,000 నుంచి 8,000 9,000 కొన్ని రకాలు ఉంటే 9,500 కాడి నుంచి 12,500 దాకా కొంచెం మంచి క్వాలిటీ ఉన్న మిర్చి, నాణ్యమైన రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి రకం సేల్స్లో ఉంది. ఇంకా 2043 విషయానికి వస్తే 10,000 కాడి నుంచి జరుగుతున్నాయి మార్కెట్లో. హైయెస్ట్ రేట్ అయితే 15,000, లోయెస్ట్ అయితే 10, లో మీడియాలు 8,000 9,000 10,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా తేజ తాలు విషయానికి వస్తే ఇందాక మీరు చూశారు, తేజ తాలు బాగా రంగులు ఉంటాయి కనుక 9,500 జరిగినాయి. లోయెస్ట్ అయితే 7,000 కాంచి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ రేటు 9,000 9,500 దాకా జరుగుతున్నాయి. సీడ్ తాళండి, సీడ్ తాళ్ళు ఇందాక కూడా 341 తాళ్ళు చూశారు. 3,000 కాంచి కూడా మార్కెట్లో జరుగుతు కొద్దిగా చల్లదనాలు మెత్తక రకాలు ఒక మాదిరిగా ఉంటే 4,400 నుంచి 6,650 దాకా మార్కెట్లో అమ్మకాలు అనేవి జరుగుతున్నాయి. మీరు చూస్తుంది క్లాసిక్ అండి. ఈ క్లాసిక్ రకం సైజు తక్కువ కానీ రంగు ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి కింద 11,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. క్లాసిక్ దేశవాళీ బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు చెందినాయండి. సింజెంటా బ్యాడిగి అండి. సింజెంటా బ్యాడిగి క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి, అంటే సూపర్ కాదండి, డీలక్స్. కొంచెం దేశవాళీ రకాలు కాబట్టి కొంచెం రంగు వస్తాయి, బాగుంది. 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి ఈరోజు. ఇలాటు క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి సూపర్ అయితే 12,500 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి.